Audio Jungle.
పెద్దలు కశెట్టి కృష్ణమూర్తి గారు, జాతీయ కౌన్సిల్ మెంబర్ గారు, ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించి నలభై ఐదు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ నల్లా నంద్యాల జిల్లా అధ్యక్షుడు అభిరుచి మధు గారి నాయకత్వంలో ఈరోజు జిల్లా కార్యాలయంలో గౌరవనీయులు పెద్దలు కశెట్టి కృష్ణమూర్తి గారిని జెండా ఆవిష్కరించవలసిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జాతీయ కౌన్సిల్ మెంబర్ కశెట్టి కృష్ణమూర్తి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ నంద్యాల జిల్లా కార్యాలయం ముందర పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం ఏప్రిల్ నెల ఆరో తారీఖున భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించినటువంటి ఈరోజు ఇక్కడ మనము ఆ వ్యవస్థాపక దినోత్సవం రోజు ఈ యొక్క భారతీయ జనతా పార్టీ యొక్క జెండాని ఎగరవేసి నంద్యాల జిల్లా అంతా కూడా ఈ యొక్క జెండా రెపరెపలాడాలని చెప్పని అందరము కూడా ఈ సమయంలో ప్రతిజ్ఞ చేస్తున్నాము.
దానికోసం నిరంతరము కృషి చేస్తాము. జై బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ జై. బీజేపీ జై, బీజేపీ జై, బీజేపీ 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 బీజేపీ. Narendra గారి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షుడు పురంధేశ్వరి గారి నాయకత్వం, నంద్యాల జిల్లా అధ్యక్షుడు అభిరుచి మధు గారి నాయకత్వం, నంద్యాల జిల్లా అభిరుచి మధు గారి నాయకత్వం. జై బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ జై. బీజేపీ జై, బీజేపీ జై, బీజేపీ. పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జి ఇంటి ఆదినారాయణ గారిని ఈ యొక్క వ్యవస్థాపక దినోత్సవం గురించి నాలుగు మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాను.
నంద్యాల భారతీయ జనతా పార్టీ నాయకులు, మిత్రులు, సోదరులు, సోదరి ఎవరు లేరా? అందరికీ నా నమస్సులు. నేడు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం. భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరం ఏప్రిల్ ఆరవ తేదీన ఈరోజు ఆవిర్భవించింది. అంతకుముందు జనసంఘం పార్టీ, భారతదేశంలో జనసంఘం పార్టీ పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు ఆయనతో పాటు నలుగురు వ్యక్తులతో ప్రారంభించబడింది. తర్వాత పంతొమ్మిది వందల యాభై ఒకటి తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరంలో ఎలక్షన్లు జరిగాయి. అప్పుడు మూడు సీట్లు భారతీయ జనసంఘానికి వచ్చినాయి. అప్పుడు నేషనల్ పార్టీగా భారతీయ జనసంఘం గుర్తించబడింది. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరంలో శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు కాశ్మీర్ ఒకటి, భారతదేశం ఒకటి, కాశ్మీర్ వేరు భారతదేశం వేరు అన్నది కాదు, దో నిషాన్ దో ప్రధాన్ నహీ చలేగా అని ఢిల్లీ నుంచి బయలుదేరి మే ఆరవ తేదీన బయలుదేరి ఎనిమిదవ తేదీ ఆ ప్రాంతం కాశ్మీర్లోకి ప్రవేశించారు. రావి నది మీద ఉన్నటువంటి బ్రిడ్జి మీద నుంచి. అంతవరకు కాశ్మీర్లోకి వెళ్ళాలంటే భారతీయులు ఈ దేశాన్ని అదొక ప్రత్యేక దేశంగా, ప్రత్యేక ఫ్లాగు, ప్రత్యేక ప్రైమ్ మినిస్టరు ఉండాలని, అక్కడికి పోయేందుకు పర్మిషన్లు ఉండాలని నిబంధన ఒకటి ఉండేది. దాన్ని ఉల్లంఘించి ఆయన అక్కడ అడుగుపెట్టారు. పెట్టిన తర్వాత మే నెల ఆయన్ను ఒక ప్రజలు నివసించినటువంటి ప్రదేశంలో ఆయన్ని నిర్బంధించి ఒక రూమ్లో పెట్టారు. అటు తర్వాత ఆయనకి ఆరోగ్యం నశించింది, ఆరోగ్యం చెడింది. మే నెల ఇరవై నాలుగో తేదీన ప్రైమ్ మినిస్టర్, అలనాటి ప్రైమ్ మినిస్టర్ నెహ్రూ గారు కాశ్మీర్కి వెళ్ళారు. కానీ ఆయన బాగోలు కానీ ఆయన ఆరోగ్యాన్ని కానీ పట్టించుకోలేదు, ఆయన చూడలేదు కూడా, ఆయన దగ్గరికి కూడా వెళ్ళలేదు. అటు తర్వాత ఏం జరిగింది అన్నది పెద్ద పెద్ద ప్రశ్నార్థకము. జూన్ నెల ఇరవై నాలుగో తేదీ ఆయన మరణించిన తర్వాత, ఆయన మరణ దేహం మరణించిన తర్వాత ఆయన దేహం కలకత్తాకి పంపించబడింది. ఇది ఎక్కడ జరిగిన విషయం. ఏం జరిగింది అన్న సంగతి నేను మీకు చెప్పనవసరం లేదు. అలనాడు ప్రైమ్ మినిస్టర్ ఉన్నటువంటి నెహ్రూ గారు, కాంగ్రెస్ పార్టీ ఏమి చేశారు అన్న సంగతి చెప్పకనే మనం తెలుసుకోవాల్సిన విషయం. ఆ విధంగా ఆయన మనకు దూరం అయిపోయారు. తర్వాత భారతీయ జనసంఘాన్ని దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు జనరల్ సెక్రటరీగా పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం వరకు ఉన్నారు, దాన్ని నడిపించారు. అటల్ బిహారీ వాజ్పేయి గారు, దీన్ దయాళ్ గారు, నానాజీ దేశ్ముఖ్ గారు, మరికొందరితో ఈ పార్టీ నడిపింపబడింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో ఫిబ్రవరి పదవ తేదీన పదవ తేదీ రాత్రి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి శరీరం మొఘల్ సరాయి అనే రైల్వే స్టేషన్ పట్టాల మీద మృతదేహమై పడి ఉండింది. ఆయన చంపి మరణి చంపివేయబడ్డారు. అంత ఘోరం జరిగింది. అటు తర్వాత పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు వారి నేపథ్యంలో ఆయన ప్రెసిడెంట్గా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ ఎన్ని ఎన్ని కష్టాలు ఎదుర్కొందో, ఎన్ని విధాలుగా అభివృద్ధి చెందిందో మనకు తెలుసు. నేడు గత పది సంవత్సరాలుగా, ఇది పదకొండు సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ అధికారంలో, ఎన్డీఏ గవర్నమెంట్లో, నరేంద్ర మోడీ గారి అధికారంలో, నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో దేశము సర్వతోముఖాభివృద్ధి గావించింది అని చెప్పడానికి గర్విస్తున్నాము.
మన దేశం ఈ పరిస్థితిలో ఈరోజు అన్ని రంగాల్లో కూడా సాంఘికంగా కానీ, రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, రాజకీయంగా కానీ ప్రపంచ దేశాల్లో మెరుగైన దేశంగా ఆవిర్భవించిందంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్ యొక్క నిర నిరంతరంగా చేసినటువంటి కష్టాలు, సేవల వల్లనే జరిగింది అని మీకు తెలియజేస్తూ, మనకందరికీ తెలిసిన విషయమే. ఈరోజు మన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని మనం ఎంతో సంతోషంగా జరుపుకుంటున్నాం. అందరికీ నమస్కారం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఫోటో తీసినా ఒకటి తీస్తాను.
జెండా కూడా వచ్చినట్టు ఒక లాంగ్ షాట్, ఒక క్లోజ్ షాట్ ఉంది. దగ్గర నుంచి జెండా రాకుండా ఉండేదానికి.